జంతువులను జంతువులుగా చూడొద్దు, దేవుళ్ళుగా చూడాలి. మానవులను మానవులుగా చూడొద్దు, దేవుళ్ళుగా చూడాలి. నిన్ను నువ్వు మానవుడిగా చూడకూడదు, నిన్ను నువ్వు దేవుడిగా చూసుకోవాలి. ఇదే ఆధ్యాత్మికత. ఆధ్యాత్మిక దృష్టి కలిగి ఉండడమే ఆధ్యాత్మికత. శరీర దృష్టితో చూడడమే ప్రాపంచికత. శరీర దృష్టితో చూస్తే అంత దుఃఖమే, నరకమే. ఆత్మ దృష్టితో చూస్తే అంతా స్వర్గమే, అంతా వైభోగమే. అందరికీ ఆధ్యాత్మిక దృష్టి కావాలి, ఆత్మ దృష్టి కావాలి. నేర్చుకుంటే వస్తుంది, తెలుసుకుంటే తెలుస్తుంది, తెలుసుకోకపోతే తెలియదు. ఒక కార్ డ్రైవింగ్ ఎలా నేర్చుకుంటామో, ఒక కంప్యూటర్ వర్కింగ్ ఎలా నేర్చుకుంటామో, ఈ ఆధ్యాత్మికత కూడా మనం నేర్చుకోవాలి. నేర్పించే వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి. నేర్చుకున్న వాళ్ళు కొంతమందికి నేర్పించాలి. ప్రపంచంలో అందరూ ఆధ్యాత్మికులు అయిపోతున్నారు ఇప్పుడు. ఈ శరీరానికి డెబ్బై మూడు సంవత్సరాలు ఉంది. నా చిన్నప్పుడు ఎక్కడా ధ్యానం లేదు బాబు.